Ramakrishna పండితులు గారు, తలుపు తీయండి.
త్వరగా తెరవండి రామకృష్ణ పండితుల వారు, దయచేసి.
ఏమిటి?
రామకృష్ణ పండితులు గారు, మీరే మా గురువు గారికి సహాయం చేయగలరు.
ఒక్క క్షణం ఆగండి.
అయ్యో, ఏమైంది?
ఇప్పుడేమైంది?
అమ్మ చేతికర్ర తీసుకొస్తాను.
అమ్మగారి కర్ర అదెందుకు రామకృష్ణ పండితులు గారు?
అమ్మా
అయ్యో
పండితులు గారు ఆగండి, దయచేసి ఆగండి, ఆగండి, ఆగండి.
అమ్మా అమ్మా,
అమ్మగారి కర్రని మేము వెతుకుతాం. అమ్మగారు లేచారంటే మమ్మల్ని బాగా కొడతారు. మేము వెతుకుతాం, మేము వెతుకుతాం.
వెతకండి వెతకండి వెతకండి.
మీరు ఎక్కడే ఉండండి.
దొరికిందా? ధన్యవాదాలు.
పండితులు గారు, పడద్దు. అమ్మో, అయ్యో, అమ్మో, అయ్యో, పండితులు గారు, అమ్మో, అమ్మో, అమ్మో.
మీరిద్దరూ నాకు ఆటంకం కలిగించారు. పనికిమాలినోళ్లాగా వచ్చి మొత్తం సర్వనాశనం చేసేశారు. ప్రశాంతంగా ద్రాక్ష పళ్ళు కూడా తిననివ్వలేదు.
ద్రాక్ష పళ్ళ? ఆయన రాత్రులు ద్రాక్ష పళ్ళు ఎవరు తింటారు?
నేను తింటానయ్యా, మీకేమైనా అభ్యంతరమా? ఇప్పుడు వివరంగా చెప్పండి, అంతలా ఏం ప్రమాదం ముంచుకొచ్చిందని అర్ధరాత్రి వచ్చి మరీ నా తలుపులు కొడుతున్నారు?
అది గురువుగారి శోభనం.
అది చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాను, మీరిద్దరు వచ్చి మొత్తం అంతా.
లేదు లేదు, మీరు కాదు, మా గురువు గారు. మా గురువు గారు శోభనం చేసుకోవడానికి ఏ గదిలోకి వెళ్ళారో ఇప్పుడు ఆయన గదిలో లేరు రామకృష్ణ పండితుల వారు.
అయితే మరి ఏ గదిలో ఉన్నారు?
ఆయన ఏ గదిలోనూ లేరు.
అయితే ఇంట్లోనే ఉంటారు.
అయ్యో, అసలు ఇంట్లోనే లేరు.
అయ్యో, అసలు ఇంట్లోనే లేరు,
అంటే
ఇంట్లో కనిపించట్లేదు.
ఎవరింట్లో?
ఆయన సొంత ఇంట్లో నుంచే.
అందుకే మీరు వెంటనే మాతో పాటు రండి రామకృష్ణ పండితులు గారు.
రాను.
కానీ ఎందుకు?
ఎందుకంటే బహుశా మీరిద్దరూ ఏదో మర్చిపోతున్నట్టున్నారు.
ఏంటి?
ఏమిటి?
శపథం మీరిద్దరే చేశారు కదా, ఒకసారి గుర్తెచ్చుకోండి.
మేము మీ ముందు ఎప్పుడైనా ఏడ్చినా, బతిమిలాడినా, మిమ్మల్ని భిక్ష అడిగినా, మీ కాళ్ల మీద పడిపోయినా కూడా మీరు మాత్రం దయచేసి మాకు సహాయం చేయడానికి రాకండి. అయ్యో, ఇప్పుడు మేము మిమ్మల్ని గడ్డం పట్టుకుని బతిమాలుతున్నాం కదా.
అయ్యో, కానీ మేము బ్రతిమలాడుకుంటున్నాం కదా.
ఏమిటి మీరు బతిమలాడుతున్నారా? నేను అస్సలు సంతృప్తి చెందలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం మణి?
పద, బ్రతిమలాడుకుందాం. గురువుగారు, గురువుగారు, గురువుగారు,
గురూజీ, గురూజీ, చెప్పాం కదా.
గురువుగారు ఇంట్లో కనిపించట్లేదు.
గురుదేవుల గురించి గురుమాతను అడిగారా?
లేదు,
లేదు,
అయ్యో, అయితే ముందు ఆమెనే కదా అడగాల్సింది, నా దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆవిడెక్కడున్నారు?
ఆయన కనిపించడం లేదని చెప్పాం కదా.
తెలివి తక్కువ దద్దమ్మల్లారా, గురుదేవులు కాదు, గురుమాత ఎక్కడున్నారు?
ఆవిడ పూజ గదిలో ఉండుంటారు.
అయ్యో, గురుమాత గురుదేవుల కన్నా ఎక్కువ అనుకుంటా. భర్త కనిపించడం లేదు, అయినా ఈమె నిద్రపోతున్నారు.
గురుమాత,
ఓం ఓం తాతాచార్య నమః, ఓం తాతాచార్య నమః.
గురుమాత, దయచేసి మీరు నిద్రలేస్తారా? మాకు మీ సహాయం ఎంతో అవసరం.
మీకు సహాయం చేయడానికి మేమెవరం రామకృష్ణ పండితులు గారు? మీకు సహాయం స్వయంగా తాతాచార్య ప్రభువులే చేస్తారు.
కానీ ప్రస్తుతం మీ ప్రభువులకే స్వయంగా సహాయం అవసరం. గురుదేవులు ఎక్కడున్నారు?
గురుదేవులు ఎక్కడున్నారు?
నేను అదే కదా మిమ్మల్ని అడిగింది. గురుదేవులు ఎక్కడున్నారు? ఎక్కడా కనిపించడం లేదే.
అంత చిన్న విషయం తెలీదా?
ఇదేమి చిన్న విషయం కాదు గురుమాత, మా గురువు గారు అసలు ఎక్కడా కనిపించడం లేదు.
అంతర్ధానమైపోయి ఉంటారు, లేక మాయమైపోయి ఉంటారు. ధనిమని, మీ ఇద్దరికీ ఆయన శక్తుల గురించి బాగా తెలుసు కదా.
తెలుసులేండి, అందుకే ఈ చింత.
గురుమాత, ఆయన కొత్త భార్య ఇంకా కొత్త మామయ్య గారు కూడా ఎక్కడా కనిపించడం లేదు.
ప్రభువులు తెల్లవారుజామునే వారి భార్యతో కలిసి షికారుకు వెళ్ళుంటారు, వచ్చేస్తారు.
గురుమాత, నిన్న రాత్రి నుంచే మా గురువు గారు కనిపించడం లేదు.
ఆపు పిచ్చివాడా, ఆయన కనిపించకుండా ఉండరు. వారు సర్వవ్యాపి. వారు కేవలం తమ సగుణ రూపాన్ని వదిలి నిర్గుణ రూపంలోకి లీనమైపోయి ఉంటారు. ఇక ఈ సమయంలో సమస్త బ్రహ్మాండాన్ని వీక్షిస్తూ ఉంటారు. మనసుకి నచ్చినప్పుడు మానవ రూపంలోకి వచ్చేస్తారు. మా స్వామి లీలలు అనిర్వచనీయమైనవి.
నిజం చెప్పారు, నిజం చెప్పారు. మీరు నిజం చెప్తున్నారు గురుమాత. గురుదేవుల లీలలు నిజంగానే అనిర్వచనీయం. మీరు ఆయన్నే స్మరిస్తూ ఉండండి, మేము వెళ్తాం, సరేనా?
ఓం తాతాచార్య నమః, ఓం తాతాచార్య నమః, ఓం తాతాచార్య నమః.
ఆఖరిసారిగా గురువుగారిని ఎక్కడ చూశారు?
వారి గదిలో.
అయితే పదండి, అక్కడికే వెళ్దాం.
పద పద పద.
ఇక్కడ తప్పకుండా ఏదో అనర్థం జరిగింది. ఆగాగు, ఏది ముట్టుకోవద్దు, సమస్య పెద్దది కావచ్చు. ఇదేమిటి?
తలుపులు మూసి ఉన్న గదిలో మా గురువు గారు చిన్న మాతతో కలిసి హోలీ ఆడినట్టుగా అనిపిస్తుంది.
ఇది మంత్రతంత్రాల యొక్క పూజ సామాను. తప్పకుండా ఇక్కడేదో హోమం జరిగి ఉండాలి. పైగా అది కూడా గంధపు చెక్కలతో. జగన్మాత, ఇదేమిటి?
ఈ ఆకుల ద్వారా గురుదేవుల్ని స్పృహ తప్పించుంటారు. ఇక్కడే పడుకోబెట్టేశారు.
నేనెక్కడున్నా?
ఇలా చూడండి, ఇక్కడి నుండి ఎవరినో ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోయారు. తప్పకుండా గురుదేవుల్నే అయ్యుంటుంది. నెమలీక, ఆరాకి ఇంకా తన తండ్రి ఏ ఊరు నుంచొచ్చారు?
మాకు తెలీదు.
ఈ నాలుగు వస్తువులు ఒకేసారిగా విజయనగరంలో కేవలం ఒకే ప్రదేశంలో మనం పొందగలుగుతాం.
ఎక్కడ?
ఎక్కడా?
నెమలిపురం అడవిలో. వాళ్ళు గురువుగారిని బందీగా చేసుకుని తప్పకుండా నెమలిపురానికే తీసుకెళ్ళుంటారు.
నిజంగానా? నిజంగానా? వాళ్ళు మా గురువు గారిని బంధించేసి తీసుకెళ్లారా?
పరిస్థితి చూస్తే అదే అనిపిస్తుంది.
శుభాకాంక్షలు తని, శుభాకాంక్షలు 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 శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మణి, శుభాకాంక్షలు మణి.
రామకృష్ణ పండితులు గారు, మీరు వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీ పని పూర్తయిపోయింది. మా గురువు గారు మా మార్గానికి అడ్డు తప్పుకున్నారా లేదని మాత్రమే తెలుసుకోవాలనుకున్నాం.
లేదు లేదు లేదు, అదేంటంటే గురువు గారి తర్వాత మమ్మల్ని రాజగురువుగా చేస్తారు కదా, అందుకు.
ధనిచార్య ఇంకా మణిచార్య.
<laughs> మంచిదే, మీ ఇద్దరికే గురువుగారి గురించి చింతలేనప్పుడు నాకెందుకు? తీసుకోండి.
ఇవ్వండి, ఇలా ఇవ్వండి. మీరు వెళ్ళండి, మీ ఇంటికి వెళ్ళండి. మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తూ ఉండుంటుంది.
మంచిది, నేను వెళ్తున్నాను. కానీ ఏమిటంటే నెమలిపురం వాళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళంట. వారు ఏ పనైనా కేవలం ఒకసారి మాత్రమే చేయరు, కనీసం 2 సార్లు తప్పకుండా చేస్తారు.
మనకేం సంబంధం?
ఇప్పుడు గురువుగారి తర్వాత రాజగురువులుగా మీరిద్దరూ అయ్యారనుకోండి, అప్పుడు మీ ఇద్దరినే తీసుకెళ్తారు కదా. ఎలాగో మీ చిన్న గురుమాత మీ ఇద్దరినీ చూసేశారు, ఏమంటారు?
అలా అయితే మనం ఓ పని చేద్దాం రామకృష్ణ పండితుల వారు, మేం కూడా వస్తాం, మనం కలిసి గురువు గారిని వెతుకుదాం.
అద్భుతం! మీరు స్వాగతం పలికే పద్ధతి చాలా బాగుంది. ఇక ఈ పండు <laughs> నేను ఇదివరకు ఎప్పుడు ఇలాంటిది చూడలేదు. దీన్ని నేను తర్వాత తింటాను. <laughs> ఏమండి ఆరాఖి గారు, మా అత్తగారింట్లో ఇంత రుచికరమైన ఫలాలు ఆహారంగా ఉంటుందని ఒకవేళ మీరు ముందే చెప్పుంటే నేను నిన్నే ఇక్కడికి వచ్చేవాడిని.
ఇదేంటి వీళ్ళు టుక్ టుక్ అంటూ ఏం మాట్లాడుతున్నారు? నా కోసం ఇంకా తినే పదార్థాలు తీసుకురావడానికి అనుకుంటా.
వాళ్ళు అంటున్నారు, మీకు భోజనం ఎందుకు పెడుతున్నారంటే మిమ్మల్ని బలి ఇచ్చే ఆచారం సరైన పద్ధతిలో పూర్తవ్వాలని.
ఓహో అలాగా. మిత్రమా, ఒక పని చేస్తావా? అదే ఇంత లావుగా నల్ల నల్లని ద్రాక్ష పళ్ళున్నాయి కదా, అవి కొంచెం తీసుకుని వస్తావా? ఇవ్వో.
గురుదేవా, మీరు బలి కోసం సిద్ధమేనా?
<laughs> నేను బలివ్వను.
మీరు బలివ్వక్కర్లేదు, మిమ్మల్నే బలివ్వాలి.
మంచిది. ఏంటి నా బలా?
అయితే మీరందరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. శారదా, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
అయ్యో, కానీ శారదా నిద్రపోయింది.
అరే
నువ్వు నోరు ముయిరా. రాత్రంతా భాస్కర్ కారణంగా తను పూర్తిగా నిద్రపోవడం లేదు.
మరి నేనేమైనా పూర్తిగా నిద్రపోతున్నానా?
నేను కూడా నిద్రపోలేదు.
ఆ విషయాలన్నీ వదిలేయండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
రామకృష్ణ పండితులు గారు, మీరు నన్ను ఇంత ఉదయాన్నే పిలిచారు. అసలు ఏం జరిగిందంటారు?
చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి, సమయం తక్కువగా ఉంది. మీరు ఒకసారి నాకు నెమలిపురం గురించి చెప్పారు, గుర్తుందా?
విజయనగర రాజ్యానికి చుట్టుపక్కల చాలా అడవులున్నాయి, కానీ నెమలిపురం చాలా భయంకరమైన ప్రదేశం, ప్రత్యేకంగా గిరిజనుల క్షేత్రం.
బాబోయ్, మనం అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. మీరే మాకు దారి చూపించాల్సి ఉంటుంది.
ఏంటి? కానీ రామకృష్ణ పండితులు గారు, మీరు నన్ను మృత్యుదారిలోకి ఎందుకు తీసుకువెళ్తున్నారు?
చూడండి మంత్రి గారు, గురువు గారికి ఈ సమయంలో మన అవసరం చాలా ఉంది. గురువుగారి ప్రాణాలను రక్షించడంలో మీరు మాకు సహాయం చెయ్యాలి. ఇదిగో చూడండి, ఈ నాలుగు వస్తువులు ఉన్నాయే, ఇవే మనల్ని గురువుగారి వద్దకి చేరుస్తాయనేది నా నమ్మకం.
కానీ రామకృష్ణ పండితులు గారు, అక్కడికి ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు.
అందుకే కదా మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తున్నాను.
అంటే ఇప్పుడు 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 మనమిద్దరమేనా?
మనకిది సవాలే మంత్రి గారు.
అయ్యో, ఇది సవాలు కాదు రామకృష్ణ పండితులు గారు, ప్రాణాల ఆహుతి. ఒక పని చేద్దామా? మనం సైన్యం తీసుకుని వెళదాం.
అస్సలొద్దు, సైన్యాన్ని తీసుకుని వెళ్తే గోలగోల అవుతుంది. ఆ అరాకీ వాళ్ళు అప్రమత్తం అయిపోయి గురువుగారిని ఏమైనా చేస్తే అప్పుడు గురువుగారి ప్రాణాలకే ప్రమాదం వాటిల్లుతుంది.
అయ్యో, పడనివ్వండి.
అది మంచిదే కదా, ఏ బాధ ఉండదు.
లేదు లేదు, చూడండి, మీ అవసరం నాకు ఖచ్చితంగా ఉంది. అలాగే అమ్మ, శారద, గుండప్ప అవసరం కూడా నాకుంది.
అలాగే భాస్కర్ది కూడా.
మీరు వెళ్ళండి, కానీ నేను భాస్కర్ ప్రాణాల్ని ప్రమాదంలో పడేయలేను.
నువ్వు అరవకు. చూడు, భాస్కర్ గురించి నీకెంత ఆలోచన ఉందో నాకు అంతకంటే ఎక్కువే ఉంది. నేను మాటిస్తున్నాను, భాస్కర్కి ఏమీ జరగదు.
అత్తయ్య!
అయ్యో నాన్న, మీరు చిన్ని ప్రాణాన్ని ప్రమాదంలో ఎందుకు పడేస్తున్నారు? మీ కుమారుడినే కదా, మేళా నుండి ఎత్తుకొచ్చేలేదు.
ఒకసారి తనని చూడండి. మీరందరూ ఎంతో కంగారు పడిపోతున్నారు, కానీ తనకసలు భయం అనేదే లేదు.
ఆ భయం లేని తండ్రికి భయం లేని కుమారుడు. కింద కూడా చూడండి నాన్న, నా లంగోట మళ్ళీ తడిచిపోయింది.
ఏం భాస్కర్, నాకు తోడుగా వస్తావు కదూ? ఈ యాత్రలో నీది చాలా ముఖ్యమైన పాత్ర సుమా.
ఆ భావోద్వేగాలతో దాడి మంచిదే. రోటీలో తలపెట్టిన తర్వాత రోకలి దెబ్బకి ఎందుకు భయపడ్డాం? తోడుగా ఉంటాను.
అయ్యో నేనేం చేశాను? అయ్యో నన్ను వదలండి, అయ్యో వదలండి, నేను నా మంత్రశక్తులతో అందరినీ భస్మం చేసేస్తాను, వదలండి, నేను ఆజ్ఞాపిస్తున్నాను. సరే, ఆజ్ఞ కాదు, విన్నపం చేసుకుంటున్నాను, విన్నపం చేసుకుంటున్నాను, నన్ను వదిలేయండి, వదిలేయండి. ఇలా చూడండి, ఇప్పుడు నాకు పెద్ద వయసేం అవ్వలేదు. ఒకవేళ నా ఆత్మని బలిచ్చారంటే మీకు పాపం తగులుతుంది. అందరూ ఆకలితో చచ్చిపోతారు, పిచ్చివాళ్ళు అయిపోతారు, భస్మం అయిపోతారు. అయ్యో ఒప్పుకోండి, అయ్యో వదలండిరా, అయ్యో నన్ను బలివ్వద్దు, నేను క్షమాపణ అడుగుతున్నాను. అమ్మా,
ఆగండి, పువ్వులు.
అవునమ్మా, పువ్వులు దొరికేశాయి. అంటే మొదటి దశ పూర్తయినట్టే.
రామకృష్ణ పండితులు గారు, మనం ఇక్కడి నుంచి కుడివైపుకు వెళ్ళాలి. అందరూ పదండి, పదండి.
అలాగే పదండి పదండి, రండి రండి.
ఒక్కసారి నా చేతికి దొరుకు, అప్పుడు నీ పని చెప్తాను.
అయ్యో నన్ను వదిలిపెట్టండి, వదలండి, అయ్యో నన్ను వదలండి. అయ్యో అయ్యో నన్ను ఏం చేస్తున్నారు? నేను బలవదలుచుకోలేదు. అయ్యో రక్షించండి, నన్ను ఎవరైనా రక్షించండి, అయ్యో రక్షించండి, ఎవరైనా రక్షించండి.
అయ్యో, ఆశీర్వాదాలు ఇచ్చి ప్రమాదంలో పడిపోయానే. ఇక మీద నేను ఎవరికి ఆశీర్వాదం ఇవ్వను, ఇచ్చేదే లేదు. ఎవరైనా రక్షించండి.
రామకృష్ణ పండితులు గారు ఆగండి. ఇది చూడండి, అడవి వృక్షం. ధనీమణి,
ఇదిగోండి.
ఇదే. దీనితోనే మన గురువు గారికి స్పృహ తప్పించి ఉంటారు.
అవును,
మనం ఇక్కడి నుంచి ఎడమకు వెళ్ళాలి.
పదండి రామ్మా,
పదండి.
ఆ ముసలోడు గురుదేవుల గొడవలు, ఈ వయసులో కూడా నేనింత కష్టపడాల్సి వస్తుంది. నేను అతన్ని వదిలిపెట్టను.
శారదాదేవి,
లేదు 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 లేదు, కేవలం మాటలే నావి, కోపం అత్తయ్యది.
అవునమ్మా, వదలకండి.
ఇదేమిటి?
ఇది గంధపు చెక్క.
ఇది గంధపు చెక్క.
గంధమా?
అంటే
అంటే మనం సరైన దారిలోనే వెళ్తున్నాం. పదండి.
పదండి, త్వరగా పదండి. అమ్మా త్వరగా పద. ఏమిటి?
శివ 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 శివ, ఒక్కసారి ఒక్కసారి నాకు ఈ సమస్య నుండి విముక్తి కలిగించండి. నేను మాటిస్తున్నాను, నేను వరుణమాలను వదిలేసి సౌదామినితో ప్రేమగా ఉంటాను. అయ్యో, నేనేం మాట్లాడుతున్నాను? చే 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 చే, క్షమించండి క్షమించండి. నేను సౌదామిని వదిలేసి వరుణమాలతో ప్రేమగా ఉంటాను. నన్ను రక్షించండి రక్షించండి.
ఇదేంటి నెమలీక?
గురుదేవా, గురుదేవా!
గురువుగారు, గురువుగారు,
అయ్యో, మనం తప్పు దారిలో వెళ్తున్నాము. నా మాట వినండి, నాకు 4వ సంకేతం అందింది.
అత్తయ్య, 3 సంకేతాలు దొరికాయి. ఇక నెమలిక ఎక్కడ వెతుకుతాం?
అయ్యో, వీళ్ళకి ఎలా చెప్పాలి?
తీయండి.
అయ్యో, నెమలిక దొరికితే కదా తీస్తాను.
నెమలిక కాదు, భాస్కర్ ఏడుస్తున్నాడు, తనని తీయండి.
అయ్యో, కానీ తను ఎందుకు ఏడుస్తున్నాడు? తనకి ఆకలి వేయడం లేదు కదా. మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మనం తప్పుదారిలో వెళ్తున్నాము.
ఇప్పుడు ఇతన్ని బలి ఇద్దాము.
ఎందుకు ఇస్తారు? ఈ మూర్ఖులు నన్ను ఏం చేయబోతున్నారు? అయ్యో, ఎవరో ఒకరు వచ్చి నన్ను రక్షించండి.